తండ్రి ఆశయాలతో లోకేష్ పిలుపు మేరకు రాజకీయాల్లోకి వచ్చారాయన. నాటి నుండి తెలుగుదేశం పార్టీ బలోపేతానికి పోరాడుతూ ముందుకు సాగారు. గత వైసీపీ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ తనదైన శైలిలో విమర్శలు గుప్పించారు. ఆయనే నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసులరెడ్డి తనయుడు పోలంరెడ్డి దినేష్ రెడ్డి. రాజకీయాలలోకి వచ్చినప్పటి నుండి చిన్న వయస్సులోనే తనకంటూ నియోజకవర్గంలో ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. లోకేష్ పిలుపుతో టీడీపీలోకి ఎంట్రీ ఇచ్చిన దినేష్ రెడ్డికి నాడు రాష్ట్ర తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నియమించి ప్రోత్సహించారు. ఆ సమయంలో నిరుద్యోగుల కోసం ఎన్నో పోరాటాలు చేస్తూ నిరసనలు చేపట్టారు. నాటి నుండి ప్రారంభమైన దినేష్ రెడ్డి ప్రస్థానం ఎక్కడా వెనకడుగు వేయకుండా ముందుకు సాగారు. కాలక్రమేణా కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించిన దినేష్ రెడ్డి వైసీపీ పాలనలో జరిగిన ప్రతి కార్యక్రమంలోనూ తప్పులను ఎత్తిచూపి ప్రత్యర్థులపై తనదైన శైలిలో విరుచుకుపడేవారు. బాదుడే బాదుడు, సైకో పోవాలి సైకిల్ రావాలి కార్యక్రమాలతో పాటు అనేకసార్లు పాదయాత్రలు చేసి ప్రజల మన్ననలు పొందారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తనను ఎమ్మెల్యే అభ్యర్థిగా టీడీపీ అధిష్టానం ప్రకటించకపోయినప్పటికీ నిరాశకు లోను కాకుండా ముందుకు సాగారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో దిగిన వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గెలుపుకు తన వంతు కృషి చేశారు. ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు నాయుడు బుచ్చిరెడ్డిపాలెంకు వచ్చిన సమయంలో దినేష్ రెడ్డికి పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని హామీ ఇచ్చారు.
నేను ఆయనకు కూడా గౌరవించాల్సిన బాధ్యత నాకుంది. తప్పకుండా న్యాయం చేసే బాధ్యత వ్యక్తిగతంగా, పార్టీ పరంగా దినేష్ రెడ్డిని పూర్తిగా ఆదుకునే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నాను.
నాడు ఇచ్చిన హామీని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేడు నెరవేర్చారు. కూటమి ప్రభుత్వం ఇటీవల పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వారికి నామినేటెడ్ పదవులు నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నేపథ్యంలో పోలంరెడ్డి దినేష్ రెడ్డిని రాష్ట్ర ఎన్విరాన్మెంట్ మేనేజ్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. పోలంరెడ్డి దినేష్ రెడ్డి రాష్ట్ర ఎన్విరాన్మెంట్ మేనేజ్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా బుధవారం బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, కోవూరు నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పోలంరెడ్డి దినేష్ రెడ్డి అభిమానులు, అనుచరులు ఆయనకు అభినందనలు తెలిపారు.
ఒక్కొక్క నిమిషం.
Yeah.